ఎవరి డబ్బు ఎవరు తినుకొని ఎవరు లాభాలు పొందుకుంటున్నారో, ఎవరిని ఎర్రోళ్ళు చేస్తున్నారు ఇక్కడ చూడండి. ఇది తిరుపతి లడ్డు అనమాట. రీసెంట్గా తెచ్చుకున్న తిరుపతి లడ్డు ఎలా ఉంది క్వాలిటీలో లేకపోతే క్వాంటిటీలో ఏమైనా డిఫరెన్స్ ఉందో చూడండి.
బాగా అబ్జర్వ్ చేయండి, ఒకప్పటికి ఇప్పటికి లడ్డు డిఫరెన్సెస్ ఎలా ఉన్నాయో, క్వాలిటీలో కానీ క్వాంటిటీలో కానీ లేకపోతే దాంట్లో ఇంగ్రీడియంట్స్ కానీ ఏమైనా డిఫరెన్సెస్ తెలుస్తున్నాయా మీకు?
మీకేం తెలియట్లేదా? రీసెంట్గా ఎవరైనా తిరుపతికి వెళ్ళింటే అబ్జర్వ్ చేయండి, లేకుంటే వెళ్ళే వాళ్ళు కూడా అబ్జర్వ్ చేయండి. తిరుపతి లడ్డు అండి, ఒకప్పుడు దోసెడు ఉండేది, తర్వాత ఇలా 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 అయ్యి ఇప్పుడు ఇలా వచ్చేసింది. దీంట్లో ఎత్తుక్కుంటే కూడా ఆడాడ చిన్న చిన్న కలకండ లాగుండేవి, అవి దొరకట్లేదు. జీడిపప్పు, ద్రాక్ష, ఏలకులు ఏడాడో ఒక్కొక్క కనిపిస్తున్నాయి. పుట్టి బూందీ చక్కెర మాత్రమే ఉంది, చక్కెర పాకం, ఇంకేం లేదండి. దీని కాస్ట్ యాభై రూపాయలు. మనం ఎంత డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాం? ఒక్కసారి వెళితే ఒక్కొక్కరి దగ్గర వేలల్లో లక్షల్లో వెళ్తారు ఒక్కొక్క రోజు. చూసారా, మధ్యలో ఎవరు నష్టపోతున్నాం చూడండి. సైజులో కానీ ఒకప్పుడు నెయ్యి ఇలా కారేదండి, చేతిలో ముట్టుకుంటే అబ్బా ఎంత ఉందో నెయ్యి అనేసి అనేవాళ్ళు. ఇప్పుడు అబ్బా యాడుందిరా నెయ్యి అని చెప్పేసి చూపిస్తుంది. ఏమన్నా తెలుస్తుందా మీకు అసలు? ఇంట్లో చేసుకుంటానా ఒక కప్పు నెయ్యి అన్నా వేసుకుంటాము ఒకసారి చేసుకుంటే. కానీ ఇక్కడ చూసారా, అసలు ఉట్టి చక్కెర బూంది తప్ప ఇక టేస్ట్ లేదనిపిస్తుంది నాకు. తిరుపతి లడ్డు కోసం పడితాపులు పడుతూ తిరుపతి దర్శనం వెళ్ళి ఆ దేవుడి దర్శనం చేసుకొని లడ్డూల కోసం కొట్లాడుకుంటాం. కానీ ఇలాంటి లడ్డులు ఇంట్లో చేసుకోలేమా? ఏంటండి ఇది లడ్డా? అసలు మీకు డౌట్ వచ్చింటే కమెంట్ చేయండి ఖచ్చితంగా. ఎక్కడుంది నెయ్యి? నెయ్యి ఎక్కడ? నెయ్యి సాఫ్ట్గా ఉందనేసి అనుకోండి, గట్టిగా ఉందండి, ఎండిపోయినట్టుంది. దీనిలో ఏమైనా ఉంటే కదా సాఫ్ట్గా ఉండేదానికి. Fifty rupees. ఒక మనిషి పోతే ఎన్ని లడ్డూలు కొనుక్కుంటాము, ఎవరు లాభాలు పొందుతున్నారు చూసారా? అసలు టూ మచ్. అసలు నెయ్యి లేదండి, అసలు ఇలా ముట్టుకుంటే కూడా టచ్ అవ్వలేదు చూసారా? దో టచ్ అవ్వలే. మనం పిచ్చోళ్ళలాగా దేవుడి దర్శనం చేసుకొని బయట వచ్చి ఎవరు లాభాలు పొందుతున్నారు, ఎవరు నష్టపోతున్నారు, మధ్యలో ఎవరు ఎర్రోళ్ళు అయిపోతున్నారు, ఎవరిని పిచ్చోళ్ళు చేస్తున్నారు జనాలు చూసారా? దీని కాస్ట్ యాభై రూపాయలు. ఇది దేవుడు ప్రసాదం అని చెప్పేసి మనం ప్రేమగా తినాలా లేకపోతే భక్తితో తినాలా నాకు అర్థం కావట్లేదు. లేదా మనం ఇచ్చే డబ్బుల్లో ఎవరు లాభాలు పొందుతున్నారు? మేము అది చేస్తాం ఇది చేస్తాం అని ఎవరిని నేనేమి ఇలా అనట్లేదు, కానీ జనాలు గుర్తించాలి కదా, తెలుసుకోవాలి కదా ప్రతి ఒక్కటి. చూడండి, నాకైతే అసలు టేస్ట్ ఎలా ఉందండి, దీనిలో ఎండిపోయిందండి, ఎండిపోయింది. రెండు దినాలు ముందు చేసిన తెచ్చుకున్న లడ్డు ఎలా ఉందో చూడండి, అసలు నెయ్యి అనేదే లేదు. మనం ఇంట్లో చేసుకుంటేనే కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకొని చేసుకుంటాం మేము. అసలు దీనిపైన మీరు ఏమనుకుంటారో ఖచ్చితంగా కమెంట్ చేయండి, లేదా మీకు ఏమైనా డౌట్స్ వచ్చింటే కూడా కమెంట్ చేయండి.